దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన కృపా.
హల్లెలూయా. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే 5 keys to success. 5 తాళపు చెవులు మన విజయానికి కారణమవుతాయి. ఆమేన్. దానియేలు గ్రంథంలో 11వ అధ్యాయం 32లో సగవాక్యములు ఏముంటదంటే, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని. లాస్ట్ వీక్ 7 విషయాలు చెప్పాను, దయచేసి ఆ వాక్యం వినండి, మీరు గొప్పగా దీవించబడతారు. మరి ఈ వారము ప్రభు నీతో నాతో మాట్లాడేది 5 కీస్. ఆమేన్. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు అంటాడు, మీరు బహుగా ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, దేవుని మహిమ కొరకు మనం జీవించాలి. యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మనకిచ్చినవి ఏంటో తెలుసా? మొట్టమొదటిది సమృద్ధి అయిన జీవం, రెండవది నిత్య జీవం, మూడవది మార్పు నొందిన జీవితం. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో మార్పు నొందిన జీవితం, రూపాంతరత పొందిన జీవితం జీవిస్తావో, ఈ 5 రకాలుగా దేవుడు మీకు సక్సెస్ ఇస్తాడు. మొట్టమొదటి చూద్దాం, ప్రాస్పరిటీ. దీని డబ్బు మాత్రమే కాదండి, ప్రాస్పరిటీ అభివృద్ధి, ఫలించి అభివృద్ధి పొందాలి. మొట్టమొదటి కీ ఏంటంటే నువ్వు దేనిలో సక్సెస్, అభివృద్ధి. చూద్దాం. రెండవది ప్రీసిప్ట్స్, అంటే దేవుని యొక్క ఆలోచనలతో నడవాలి. మూడవది పాత్వే, దేవుని యొక్క మార్గములో నడవాలి. నాలుగవది ఫ్రీ లైఫ్ రేషన్, అంటే విస్తరించాలి. ఐదవది పీపుల్, ప్రజలు. ఎప్పుడైతే నువ్వు విస్తరిస్తూ ఉంటావో నీ వెనక ప్రజలు దేవుని దగ్గరకు వస్తారు. ఈ 5 కీస్ గురించి మీకు ఈరోజు నేను చెప్తా. ఫస్ట్ది ఏంటదండి? ప్రాస్పరిటీ. చూడండి, ప్రతి మనిషి కూడా నేను గొప్పవాడిని అవ్వాలి, ఏమండి నేను అభివృద్ధి పొందాలనుకుంటాడు. కానీ నీ సొంత ఆలోచనతో నువ్వు చేసే అభివృద్ధి ఎక్కడో ఒక చోట లోపం వస్తుంది. నేను పార్క్లో చూస్తా, నాకు ఆ బిజినెస్ లాస్ వచ్చిందండి, నేను ఇప్పుడు నా యొక్క చెక్కులన్నీ బౌన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మా పరిస్థితి ఏంటో అర్థం కాదని. ఎప్పుడైతే నువ్వు దేవుని తెలుసుకున్న తర్వాత నీవు దేనిలో అభివృద్ధి పొందాలి అంటే అది నేను ఇప్పుడు మీతో పంచుకుంటాను. మనందరికీ తెలిసినది కీర్తనల గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం, మీరు కంఠస్థం చెయ్యండి. అక్కడ ఎవరైతే 2వ వచనం అంటాడు, దివారాత్రము వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అతడు నీటి కాలువలంట, కాలువ కాదు, యోరన నాటబడిన వాడై ఆకువాడక సకాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. చెట్టు అంటే అది ఎంతకాలమైనా బ్రతుకుద్ది. కింద ఏమంటాడంటే అతడు చేయునుదంతయు సఫలమగునంటాడు. కానీ నాడు ఒక ఆయన చెన్నై నుంచి ఫోన్ చేసి, అయ్యా ఏది చేసినా నాకు ఇప్పుడు అన్ని రివర్స్ వస్తున్నాయి అంటే, నువ్వు ఎండిపోయిన చెట్లు అంటాడు. నీలో ఏం లేదో తెలుసా? పొట్ట కోసిన అక్షరం ముక్క లేదన్నట్టుగా నీలో వాక్యము ధ్యానించటము లేదు. ఎవరో చెప్పిన పిట్టకథలు వింటున్నావు, టైం పాస్ చేస్తున్నావు. కానీ నీకు నీవుగా నీవు చదువచ్చి కూడా ప్రభు వాక్యాన్ని దివారాత్రం ధ్యానించండి, మీరు సకాలంలో ఫలిస్తారంట. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఫలిస్తారంటండి? చెట్టు వలె. అలాగే యిర్మీయా గ్రంథంలో 17వ అధ్యాయంలో 7-8 వచనాల్లో యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. కీర్తనలు 146 అంటాడు, మనుషులు నమ్ముట కంటే రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. కానీ మనం ఏం చేస్తాం? గుడ్డిగా నమ్మేసి పిచ్చోళ్ళలాగా తయారవుతారు. ముఖ్యంగా యవనస్తులు చాలామంది మోసపోతారు, చాలామంది నష్టపోతారు, చాలామంది కాపురాలు మనుషులు నమ్ముకోవటం వల్ల కూలిపోతాయండి. కానీ దేవుని నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాక్యంలో జీవం ఉంది కనుక అక్కడ అంటాడు, వారు జలముల యొద్ద నాటబడి చెట్టు వలె వారు వాళ్ళు వేళ్ళు తన్నునట్లు. అంటే ఎంత స్ట్రాంగ్గా వాళ్ళు దీవించబడతారంటే అంత స్ట్రాంగ్ అంటాడు. వర్షం లేకపోయినా, కరువు వచ్చినా, కానీ ఈ వాక్యాన్ని ధ్యానించేవాడికి ఏముండదంట? చింత. వందరు వారు కాపు మానరంట. చింత ఉండదంటండి, కాపు మానదండి. రీసెంట్గా నేను కర్ణాటకలో ఒక కుటుంబం 10 ఎకరాలు మిరప తోట వేస్తుంది, అప్పు చేసి చేస్తున్నారు. అందరి పంట బాగుంది, కానీ పంట ఎండిపోతుంది. కానీ ప్రార్థన చేసి మంచి వలె 10 ఎకరాల మీద నాయన నీ మహిముండును కాకంటే ఇప్పుడు అది చక్కటి పూతలాగా వస్తుందండి. దయచేసి నమ్మండి, ప్రభు గొప్పవాడండి, అధిక శక్తి సంపన్నుడు. ఫస్ట్ది ఏంటంటే నువ్వు చేయవలసింది వాక్యములో నువ్వు గనక అభివృద్ధి పొందితే అదే నీకు గొప్ప సక్సెస్నిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథము 58:8 ప్రభు అంటాడు, యెహోవా నిత్యము నడిపించును, వారిని క్షామకాలమందు కూడా నడిపించును, వారు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు కూడా ఉబుకుచుండును. డబ్బులున్నా జబ్బులు ఉండొచ్చు, ఆస్తులు ఐశ్వర్యంలో ఉన్నా నెమ్మది ఉండకపోవచ్చు. కానీ దేవుని వాక్యము నీలో సమృద్ధిగా ఉంటే ఎంత కరువు కాలమున్నా దేవుడు చక్కగా మనలను నడిపిస్తాడంట. నీవు నీటి ఊట వలె, ఉపుకు జలం వలె ఉంటావంట. చాలామంది ఈ టీవీలో నన్ను చూసి ఈయనకి ఎన్ని డబ్బులు ఉన్నాయో, ఎంత ఆస్తి ఉందని ఒక్కొక్కరు ఫోన్ చేసి ఎన్నెన్నో అడుగుతారు. కానీ వాళ్ళు అడిగినందుకు చేయలేకపోవటం వల్ల నాకు బాధేస్తుంది. కానీ నీ ఉన్న స్థితి అంత గొప్పగా ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. మొట్టమొదటిది ఏంటంటే అభివృద్ధి పొందాలి. దేంట్లో? వాక్యములో దివారాత్రము దాన్ని ధ్యానించినప్పుడు సకాలంలో మీరందరూ చక్కగా సక్సెస్ అవుతారు.
ఓ యవనస్తుడా, యవనురాలు, తల్లిదండ్రులారా, ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని చదవటం కాదు, ధ్యానించండి. ఖచ్చితంగా ఇట్టి ఆశీర్వాదాలు మీ జీవితంలో జరుగునుగాక. 90లో 12 నుంచి 13 వరకు ఎవరైతే అభివృద్ధి పొందాలి, సక్సెస్ పొందాలనుకున్న వాళ్ళు దేవుని వాక్యాన్ని దివారాస్త్రం చదువుతారో నీతిమంతుడు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారంట. This is the success. లెబనానులో దేవదా వృక్షం వలె ఎదుగుతారంట. వారి ముసలితనమున చిగురు పెట్టి ఫలిస్తారంట. వారు దేవుని మందిరములో నాటబడి దేవుణ్ణంట, దేవుని మందిరంలో నాటబడి వర్ధిల్లుతూ దేవుణ్ణంట ప్రసిద్ధి చేస్తారంట. హల్లెలూయా. ఏమని? ప్రభువే గొప్పవాడని, ప్రభువే శక్తి సంపన్నుడని, ఆయన జ్ఞానానికి మితి లేదని. ఒక్క వాక్యమును మీరు దివారాత్రం ధ్యానిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్పే మాటలు మీరు వినండి, ఈ వాక్యాలు ధ్యానించండి, మీరు సకాలంలో మీరు ఫలిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా రిఫరెన్స్లు ఉన్నాయి కానీ సమయం లేదు. ఇక్కడ ఆది కాండం 39:2 ప్రకారం యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కానీ the Lord was with the Joseph, he became a successful man. రాజు కూడా అన్నాడంట, అబ్బా ఇతనితో దేవుడు తోడై ఉన్నాడు గనుక ఇతడు చే పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు అంటే వాక్యమే, వాక్యంలో జీవం ఉంది. యోసేపుకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, ఎవరు లేరు, ఒక్క దేవుడు తప్ప. నేను ఒకటే చెప్తా, ఒక్కసారి దేవుని నమ్ముకున్న తర్వాత ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. వాడిని ప్రేమించండి, గౌరవించండి, కానీ దేవుని వాక్యమే నీకు సమస్తమైనప్పుడు ఇలాగ మీరు ఖచ్చితంగా మొట్టమొదట అన్ని విషయాల్లో అభివృద్ధి పొంది తీరతారు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే 2 రాజుల గ్రంథంలో అతి చిన్న వయసులో రాజు అయిన వ్యక్తి 25 సంవత్సరాలకి హిజ్కియా అయ్యాడంట. అతను చేసిన పని ఏంటో తెలుసా? వాక్యమే దేవుడు గనక ఆ దేశంలో ఉన్న పనికిరాని మట్టి చేత విగ్రహములన్నిటినీ, పనికిరాని దుర్గములన్నిటినీ అన్నిటినీ క్లీన్ చేసి పరిశుద్ధత నీతితో అతను దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు హిజ్కియా ముందున్న ప్రతి శత్రువును కూడా హిజ్కియా ద్వారా దేవుడు శక్తినిచ్చి ఓడించాడు. నీలో ఎప్పుడైతే వాక్యము సమృద్ధిగా ఉంటుందో ఏ శత్రువు కూడా మీ ముందు నిలబడదు. హిజ్కియా జీవితంలో అట్టి గొప్ప కార్యము దేవుడు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే వాక్యానుసారంగా సొలొమోను చూస్తే తండ్రి చెప్పిన మాటను బట్టి కుమారుడు దేవాలయాన్ని కట్టగలిగాడు. ఎందుకంటే వాక్యానికి విధేయత కలిగిన వాడు ఖచ్చితంగా గొప్పగా దీవించబడతాడు. ఆమేన్. మరి నెహెమ్యాను కూడా చూస్తే దేవుని వాక్యాన్ని ధ్యానించే నెహెమ్యా యెరూషలేము యొక్క గోడలు కట్టగలిగాడు. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, ఒక్కడు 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 ఇన్ని గొప్ప కార్యాలు చేస్తే నువ్వు ఒక్కడు ఎందుకు వాక్యం చదవు, వాక్యాన్ని ఎందుకు ధ్యానించవు? ఇది పుస్తకం కాదండి, నీ బ్రతుకును మార్చేది. ఆకు వాడక సకాలమందు నీవు ఫలమిచ్చి చెట్టు వలంటు. మొదటిది సక్సెస్ నీకు కావాలి అంటే ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే నీలో జీవము కలిగిన వాక్యము సమృద్ధిగా ఉందో లేదో చూసుకో. ఆమేన్. రెండవది చూద్దాం. రెండవది ఏంటంటే ప్రీసెప్ట్స్, అంటే ఎన్నో ఎలాగూ ఆలోచించాలి.
ఎలాగూ ఆలోచించాలి, ఎలాగూ నడుచుకోవాలి, ఏ విధంగా ఈ కార్యం జరగాలి. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఆలోచన చేత నడిపించి తర్వాత నిన్ను మహిమలో చేర్చుకుందును అంటాడు. మనకేంటండి, నీకు ఏది తోస్తే అది చేస్తావు, దానిలో ఒక నష్టం వచ్చినప్పుడు అప్పుడు ఫోన్ చేస్తావు. కానీ సామెతలు 16:1 అంటాడు, హృదయాలోచనలు మనిషిని వశము, చక్కని ప్రత్యుత్తరం, the best answer came from యెహోవా వలన కలుగును అంటున్నాడు. ఒక విషయంలో కన్ఫ్యూజ్గా ఉన్నప్పుడు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 1 వీక్ మీరు ప్రార్థన చేయండి. రెండోది ప్రీసెప్ట్స్, ఈ పని ఎలాగూ గొప్పగా చేయాలి, ఏ విధంగా ఆలోచించాలి, అలాంటి మంచి ఆలోచన దేవుడిస్తాడు. ఆ ఆలోచన ద్వారా, దేవుడిచ్చే ఆలోచన ద్వారా నువ్వు గొప్పగా సక్సెస్ పొందుకుంటావు. చూడండి, కీర్తనల గ్రంథం 119:105 ప్రకారము ఏమండి, ఆయన వాక్యమే మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగుగా ఎల్లప్పుడూ ఉంటదన్న సంగతి మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. యెహోషువ 1వ అధ్యాయంలో 7 నుంచి 8 వరకు, నిబ్బరం కలుగు, జడియకు, ధైర్యం గుండు, కానీ ఒక్కటి చెయ్యి, దివారాత్రము ఆ వాక్యాన్ని ధ్యానించు, ఆ వాక్యానుసారంగా నువ్వు నడువు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ను పొందుకుంటావంటాడు. రెండోది, దేవుని వాక్యము గొప్ప ఆలోచన ఇస్తుంది గనుక, గొప్ప నీకు వెలుగుగా నడిపిస్తుంది గనుక నువ్వు అన్నిటిలో కూడా సక్సెస్ అవుతావు. ఆలోచన ఇచ్చేది, గొప్ప ఆలోచన ఇచ్చేవాడు దేవుడు. ఆమేన్. చూడండి, చాలా మంది సైంటిస్టులు ఈ యొక్క బల్బును గాని, అలాగే ఎనిస్టియేషన్ గాని, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అందరూ కూడా దేవుని బిడ్డలే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడోది చూద్దాం, పాత్ వే. ఇవాళ ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఏం చేయాలో తెలియదు, పిల్లల విషయాల్లో చాలా ఘోరంగా తల్లిదండ్రులు ఏమండి వేదన పడుతున్నారు. టైం అయిపోతుంది, వీడు నా మాట వింటలేదు, తాగుతున్నాడు. చాలామంది తల్లులు ఎందుకు పెండ్లి చేసుకుంటారయ్యా, పెండ్లి చేసుకుని తాగుబోతులై భార్య బిడ్డలను వదిలేశారని తల్లిదండ్రులు ఎంత క్షోభ అంటే మాకేం చేయాలో తెలియట్లేదు అంటున్నాడు. మూడోది, నీవు సక్సెస్ పొందాలంటే the pathway, మార్గము ఆయనే ఉండాలి. ఎందుకంటే ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము. కనుక ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడేది చక్కగా ఆయన మార్గంలో నడవాలి. యెషయా గ్రంథము 58:8 నుంచి 9 వరకు ప్రభు అంటాడు, నా తలంపులంటివి, ఇది కొత్త ఏం కాదండి, కానీ వాక్యాలు చాలా గంభీరమైన. నా తలంపులు వంటివి మీ తలంపులు కాదు, నా మార్గములంటివి నీ మార్గములు కావు. నా మార్గము, నా తలంపు ఎంత డిఫరెంట్గా ఉంటుందో నీకు నాకు తెలుసా? భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగుందో ఆయన యందు భయభక్తులు గలవారు ఎడల అంత గొప్పగా ఉంటుందంట. అందుకని మన సొంత ఆలోచనలు బయటపెట్టి దేవుని యందు, దేవుని తలంపు, దేవుని యొక్క మార్గంలో గనుక మనం నడవగలిగితే మన గమ్యస్థానం మనం చక్కగా చేరతాం, గొప్ప సక్సెస్ను పొందుకుంటాం, మనం దీవించబడి అనేక మందికి దీవెనకరంగా ఉంటాం. ఎందుకంటే ఒకని మార్గం అతనికి యథార్థముగా ఉన్న తుదకు చాలా మంది దేవుని బిడ్డలే సేవకులు అంటారు, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవడు చెప్పాల్సిన అవసరం లేదన్న. కానీ నీ స్వనీతి నీకేం చేస్తుందంటే నిత్య రాజ్యానికి తీసుకెళ్ళదు, అది చివరికి నిత్య నరకానికి తీసుకెళ్ళదు. ఎందుకంటే స్వనీతి మురికి గుడ్డలతో సమానం. మూడవది పాత్వే. ఆయన నిన్ను తన తలంపుతో తన మార్గంలో నడిచినప్పుడు నువ్వు ఖచ్చితంగా గొప్ప సక్సెస్ని పొందుకుని తీరుతావు. ఏమండి, the pathway. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో 6వ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ ప్రవర్తన అంతటి యందు, నీ మాట తీరులో, నీ నడకలో, నీ యాటిట్యూడ్లో అన్నిటిలో కూడా ఆయన అధికారం ఒప్పుకున్నావు అనుకో, ఖచ్చితంగా ఏం జరుగుద్దో తెలుసా? నీ త్రోవలన్నీ సరళమవుతాయి. ఎందుకంటే అది దేవుని త్రోవ, అది దేవుడు చూపించిన మార్గం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరి ఇలా చెప్పుకుంటే చాలా రిఫరెన్స్లు ఉన్నాయి కానీ సమయం లేదు. ప్రభు నీతో నాతో మాట్లాడే మాట మన ప్రవర్తన అంతటి యందు. నేను ఎప్పుడు కూడా అంటే, ప్రభువా నా ఆలోచన మీద, నా నోటి మీద, నా తలంపు మీద. మీరు కీర్తన 139లో 1 నుంచి 14 వచ్చిన వరకు మీరు చూస్తే మన అంతరంగం ఎరిగినవాడు, మన నడక పడక అన్ని ఎరిగినవాడు కనుక ప్రభువా హల్లెలూయా, నన్ను నడిపించు నా ప్రవర్తన అంతటిలో మీ అధికారం. అబ్రహాము తన ప్రవర్తన అంతటిలో దేవుని అధికారం ఒప్పుకున్నాడు, దేవునికి స్నేహితుడయ్యాడు. ఆమేన్. ఇస్సాకు తన ప్రవర్తన అంతటిలో దేవుని అధికారం ఒప్పుకున్నాడు. ప్రతికూల పరిస్థితిలో అతను తన త్రోవ సరళమైంది, ప్రతికూల పరిస్థితిలో నూరంతులుగా దీవించబడ్డాడు. నాలుగోది చూద్దాం. నాలుగోది ఏంటంటే ప్రీ లైఫ్ రేషన్స్. ఎప్పుడైతే దేవుని యొక్క మార్గములో, దేవుని తలంపులో ముందుకు వెళతావో ఖచ్చితంగా నీ లైఫ్లో నీ యొక్క లైఫ్ అనేది ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది, విస్తరిస్తాడు. ప్రభు అంటాడు, ఇప్పుడు మీ స్థితి కొద్దిగా ఉన్నా కానీ తుదక నీవు మహావృద్ధిని పొందుకుంటావు అంటాడు. ద్వితీయోపదేశ కాండములో 1వ అధ్యాయములో 11వ వచనములో, యెహోవా దేవుడే మీ దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు పెంచును అంటాడు. మనమేం అడుగుతాం? 30 అంతులు, 60 అంతులు, 100 అంతులు అంటాం. కానీ ఎప్పుడైతే ఆయన తలంపు ద్వారా ఆయన యొక్క మార్గములో మనం నడుస్తామో మన జనసంఖ్యను, అనగా నీ ఇంటిని 1000 రెట్లు దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ సంఘాన్ని 1000 రెట్లు దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే కీర్తనలు 2:8 వచ్చిన ఒకసారి ధ్యానించండి. నన్ను అడిగయ్యా, జనాలను మీకు స్వాస్థ్యముగాను బూది గంతముల వరకు సొత్తుగా ఇస్తాను. నేను నమ్ముతున్నాను, వాక్యాన్ని నమ్ముతా, వాక్యాన్ని ధ్యానిస్తా, వాక్యాన్ని పలుకుతా, అది జరిగిందని నమ్ముతా, అది నా ముందు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీరు కావాలితే యెషయా గ్రంథంలో 55:11 మీరు ఏ మాటనైతే పంపిస్తారో, ఏ వాక్యమైతే మీ నోటితో పలుకుతారో అది మీకు అనుకూలమైన తీసుకొస్తుంది. మీరు సంతోషముగా బయటకు వెళ్తారు. సో ఫ్రీ లైఫ్ రేషన్ అంటే ప్రతి వ్యక్తి కూడా విస్తరించాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. 1000 రెట్ల ఆశీర్వాదము ఈ రోజు మీ అందరి మీద. ఒంటరి వాళ్ళన్నవారు ఏమండి, అందుకంటాడు ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన మహాజనమగును అన్న సత్యము మీ జీవితంలో యేసు నామములో నెరవేరునుగాక. అందుకనే ఆదికాండం 22:17 ఒక్కడిగా పిలిచిన అబ్రహాము దేవునితో ఎప్పుడైతే నడిచాడో అబ్రహాం అంటున్నాడు. అబ్రహాం ఏమంటున్నాడు తెలుసా? నీ సంతానం ఆకాశ నక్షత్రం వలె, ఇసుక రేణు వలె వాళ్ళు అగుదురు అన్నాడు. దేవుని యొక్క ఊహ నీ మీద, నా మీద, దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ప్రణాళిక.
చాలా గొప్పగా ఉంటుందండి. ఎంతోమంది దైవజనులు ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజీకి వచ్చి ఈరోజు వేవేల మందికి దేవుడు ఆశీర్వాదముగా ఉంచాడంటే వారి జనసంఖ్యను 1000 రెట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఓ సహోదరుడా, నువ్వు ఒంటరి వాడవేమో, ఎవరు లేనివారు అనుకుంటున్నావేమో, నిన్ను ఏమాత్రమును దేవుడు విడువడు, ఎడబాయడు. ఆ వాక్యములో మీరు అభివృద్ధి పొందుతూ ఆయన ఆలోచనలు నడిపిస్తూ ఆయన తలంపు మార్గముల ద్వారా నువ్వు ముందుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు బహుగా బహుగా విస్తరిస్తావు. దేవుని కోరిక ఏంటంటే ఎక్కడేసిన గొంగళి అక్కడ కాదు. దేవుని కోరిక ఏమంటున్నాడు యోహాను 15లో, మీరు బహుగా ఫలించుట ద్వారానే నా తండ్రి మహిమపరచబడును. ఆమేన్, హల్లెలూయా. ఇంకా కొంచెం ముందుకెళ్తే చూడండి, మీరు చదవండి మొదటి వృత్తాంతాలు 4:10 ప్రకారం నిశ్చయముగా మనల్ని ఆశీర్వదిస్తాడు, మన సరిహద్దులను విశాలపరుస్తాడు, మనకు తోడై ఉంటాడు. మనము మనవి చేసినదంతా కూడా మనకి ప్రభువు దయచేస్తాడు. యోబు గ్రంథంలో 8:7 ప్రకారం ఖచ్చితంగా దేవుడు విస్తరింపజేస్తాడు. మొదట మీ స్థితి కొద్దిగా ఉండెను, తుదకు మహావృద్ధి పొందుతావు. ఆమేన్, హల్లెలూయా. ఇక ఐదవది చూస్తే, ఎప్పుడైతే నువ్వు మహావృద్ధి నొందుతావో, వ్యక్తిగతంగా సంఘపరంగా అభివృద్ధి పొందుతావో, అప్పుడు నిన్ను ప్రజలను గొప్పగా నడిపించే విధముగా నా తండ్రి మీకు సక్సెస్ ఇస్తాడు. ఐదవది పీపుల్. హల్లెలూయా. చూడండి, ఇస్సాకు ఆది కాండం 26లో 1 నుంచి 6 వరకు ఇతను మరి ప్రతికూల పరిస్థితిలో విత్తనం వేసి, ఆ సమయంలో కరువు వచ్చినా గాని సకాల మంది విత్తనం వేసి నూరంతల పంటను పొంది ఇస్సాకు అనేక ప్రజలకు ఆశీర్వాదముగా ఉన్నాడు. ఏ స్థితిలో? ప్రతికూల పరిస్థితిలో. హల్లెలూయా. మోషే కూడా మరి ఎప్పుడైతే ఆ దేవుని సన్నిధిని చూశాడో, ఎప్పుడైతే దేవుడు అతనితో మాట్లాడాడో, తనకున్న డౌట్లను నువ్వు ఎవరివైనా తీర్చుకుని తర్వాత అనేక లక్షల ప్రజలను మోషే నడిపించాడు. మరి ఈరోజు దేవుడిని వాక్యములు అభివృద్ధిపరిచి ఆయన మార్గంలో నడిపిస్తూ ఉన్నప్పుడు, మిమ్మలను ఫలింప చేస్తున్నప్పుడు నువ్వు ప్రజలను ఎలాగూ దేవుని దగ్గరికి నడిపిస్తున్నావు? ఎన్ని సంవత్సరాల నుండి మనం సంఘానికి వస్తున్నాం, ఒక్క కుటుంబానైనా నీ సంఘానికి నువ్వు నడిపించావా? నీకు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఏం చేస్తున్నావు మనం ఒక్కసారి ఆలోచించండి. ఐదవది, ప్రజలను ప్రభు దగ్గరకు నడిపించాలి, ప్రజలను సంఘానికి నడిపించాలి, ప్రజలను ఆయన రాకడ కొరకు మనం సిద్ధపరచాలి. గిద్యోను కూడా అంటున్నాడు, గిద్యోను పిరికోడు, నాకెందుకు ఈ బాధలని, కానీ నువ్వు పరాక్రమశాలవని తన ద్వారా దేవుడు ప్రజలను నడిపించాడు. అలాగే దావీదు మరి గొల్యాతు యొక్క భయముతో ఉన్న వారిని, గొల్యాతును జయించి ఇశ్రాయేలుని కాపాడాడు. ఇశ్రాయేల్ని ఏలేవాడిగా, అంటే ప్రజలను ఏలేవాడిగా అయిపోయాడు. ఆమేన్. అలాగే సాల్మన్ కూడా రాజు అయ్యాడు, ప్రజలు నడిపించాడు కేవలం భక్తి ద్వారా. ఏమండి, ఇంకా చూస్తే పేతురు కూడా అనేక ప్రజలను నడిపించాడు, పౌలు అనేక మంది ప్రజలను నడిపించాడు. మరి ఈ రోజు ఎక్కడేసినా అక్కడ గొంగళే. ఈ ఆన్లైన్లు చూస్తూ ఎవరిని కూడా దేవుని దగ్గరకు తీసుకురావటమే కరువైపోయింది. నూతన ఆత్మలు అయిపోయినాయి. ఎంతకాలం ఇది చెప్పండి? దయచేసి ప్రభు మీతో నాతో చెబుతున్న మాట ఏంటో తెలుసా? మత్తయి సువార్త 28:20 ప్రకారం సర్వలోకానికి వెళ్ళండి, సకల జనులను అంటే ప్రజలను ఆయన శిష్యులుగా చేయాలి. ఎవరైతే దేవుని దగ్గరికి అనేక ప్రజలను వారి నరకము నుండి, శాపము నుండి, రోగం నుండి, బలహీనతల నుంచి తప్పించి చక్కగా నడిపిస్తారో వారికి దేవుడు సక్సెస్ ఖచ్చితంగా ఉంటది. ఈ 5 విషయాలు, ఈ 5 కీస్ మీరు పాటిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆటంకపరచరు. సంపూర్ణమైన విజయాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. ఆరోగ్యం కలుగునుగాక, ఆనందము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, దీర్ఘాయువు కలుగునుగాక, శాంతితో కూడిన సంవత్సరాలు కలుగునుగాక. ఆమేన్. గడిచిన కాలంలో, గడిచిన వారంలో ప్రభు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని యేసయ్యను మహింపరుద్దాం. ఖమ్మం నుండి ఈమె పేరు లలిత, తల్లిగారి పేరు చెప్పలేదు కానీ ఆమెకి కిడ్నీ ప్రాబ్లం ఉండేది. అలాగే ఈ గుండె వాపు వచ్చేసింది. వాళ్ళు ఎన్ని మందులు వాడినా గానీ ఆపరేషన్ చేయించుకోవటానికి ఆ బిడ్డకు శక్తి లేదు. ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించామో, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, 2 days మరి ఆమె ఫోన్ చేసినప్పుడు ప్రార్థించాం. మరి నూతన సంవత్సరంలో ఆ బిడ్డ చెబుతున్న మాట ఏంటంటే, మా అమ్మ తప్ప నాకెవరు లేరండి, సో మా అమ్మ చనిపోతే నేను అనాథనవుతాను. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఆ గుండెను బాగు చేశాడు, ఆ దమ్ము అంతా తీసివేశాడు. ఇప్పుడు ఆమె సంపూర్ణమైన ఆరోగ్యముతో ఉన్నది. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈమె పేరు రజనీ అండి, ఒంగోలు దగ్గర ఉన్న కొత్తకోట. చాలా మంది సాక్ష్యాలు దాచేస్తున్నారు, సాక్ష్యాలు దాచకండి. మరి ఈమెకి క్యాన్సర్, గత కాలంలో ఈమెకి క్యాన్సర్ అని 2 హాస్పిటల్స్లో వాళ్ళు కన్ఫర్మ్ చేసినప్పుడు నేనుగా 3-4 టైమ్స్ ఫోన్ చేసి ప్రార్థన చేశాం. అన్నా మరి ఇప్పుడు చూపించుకోనా అని అన్నప్పుడు, సరే ఎల్లమ్మా నువ్వు చూపించుకో, ఖచ్చితంగా దేవుడు మంచి రిపోర్ట్ ఇస్తాడని. వాళ్ళు ప్రతిరోజు కాల్ చేసేవాళ్ళు అంటే కీమోలు తీసుకో, కీమోలు తీసుకో అని. కేవలం దేవుని మహిమ కొరకు చెబుతున్నా, రిపోర్ట్ చూస్తే కంప్లీట్గా నార్మల్ వచ్చింది. వారిని సాక్ష్యం మరి పంపమని అడిగాను, అది రాగానే ఆ వీడియో కూడా మీరు చూసి దేవుని మహింపరచవచ్చు. మరొకటి ఏంటంటే, మరి ఒక్కసారి నేను Hyderabad JBS Jubilee bus station దగ్గర చిన్న పని మీద వెళ్తే అక్కడికి యాదమ్మ మరి నరసింహని ఈ యొక్క తెలంగాణలో సిరిసిల్ల దగ్గర నుంచి వచ్చారు. ఆల్రెడీ ఆమెకి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, ఆ కిమోస్ నడుస్తున్నాయి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదండి. నాకెందుకో దేవుని ఆత్మ ప్రేరేపించి ఏంటమ్మంటే, వాళ్ళు ఆ క్యాన్సర్ హాస్పిటల్లో నెల రోజులు ఉండటానికి బియ్యము, పప్పులు, బట్టలను పెట్టుకుని ఉన్నారు. సరే చిన్న ప్రార్థన చేస్తానమ్మా, ఇక్కడ దగ్గరలో చర్చ్ ఉందని వాళ్ళు నా కారులో తీసుకెళ్లి ఎస్పీజీ సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్ దగ్గర ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసినాక దేవుడు చేసిన గొప్ప అద్భుతం ఏంటంటే, వాళ్ళు వెళ్ళి ట్రీట్మెంట్ చేయటానికి రిపోర్ట్స్ అన్ని చూసినప్పుడు, అమ్మా నీకు క్యాన్సర్ కంప్లీట్ గా నయమైపోయిందని. ఇటు మహిమగల కార్యముకే దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈమె పేరు కృపావతి అండి. దేవుడు ఎంత గొప్పవాడంటే, ఈ కుటుంబము నాకెంతో పరిచయం. జార్ఖండ్ నుంచి ఉన్నప్పుడు వారి కుటుంబంలో కుమారుడి యొక్క వివాహంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు, బిడ్డల విషయంలో గొప్ప కార్యం చేశాడు. అయితే కృపావతికి ఆ వాలు మార్చాలన్నప్పుడు ఆ జార్ఖండ్ నుంచి 5గురు ఇదే కేసులో వచ్చారు. ఒక 5-6 గంటల ఆపరేషన్ అన్నప్పుడు యశోద సికింద్రాబాద్ లో మేము వెళ్ళి తన భర్తతో కలిసి ప్రార్థించినప్పుడు ఆ డాక్టరే షాక్ తిన్నాడు. ఏంటి, నేనే కదా ఇవన్నీ టెస్టులు చేసింది, ఆమె వాల్ పర్ఫెక్ట్ గా ఉందండి. గమనించండి, దేవుడు శాశ్వతమైన స్వస్థత ఇస్తాడు. ఆఫ్టర్ 8 years తర్వాత మళ్ళా మన టెస్ట్ చేస్తే చాలా బాగుందండి అని దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిస్తాడు. కేజియా అలాగే కరుణ, వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, కామ 6.5 కామ 5.5. చాలా ప్రయత్నాలు, లక్షలు ఖర్చు పెట్టారు. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ప్రార్థించామో ఇరువురు, ఒకళ్ళు కుమార్తె, ఒకళ్ళు కొడుకు. అలాగే సౌజన్య రీసెంట్ గా 15 days క్రితం ఆ బిడ్డకు 8 సంవత్సరాలు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, పుట్టనే పుట్టరు, అది ఆపరేషన్ చేయాలని. కానీ అద్భుతం ఏంటో తెలుసండి, చక్కటి baby girl, 3.5 kg healthy baby ఆ బిడ్డ పొందుకుంది. ఇట్టి మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి 2025లోకి దేవాది దేవుడు మనలను అందరినీ నూతన సంవత్సరంలో అడుగు పెట్టించాడు గనుక దానిని బట్టి మన ప్రభువుని ఎంతగానో మనందరం కలిసి స్తుతిద్దాం. ఆమేన్, హల్లెలూయా.
నా పేరు సైమన్ వెస్లీ నైట్. నాకు కొన్ని రోజుల క్రితము నేను చాలా కాళ్ళు చాలా బొబ్బలెక్కి చాలా నీరుతోటి రెండు కాళ్ళు సెప్టిక్ అయిపోయినాయి. 2 నెలలు హాస్పిటల్ పోయినా అవి తక్కువ కాలేదు. జోసెఫ్ కేఫా గారు ప్రార్థన వల్ల ఇమీడియట్గా రిలీఫ్ జరిగి ఆ యొక్క బొబ్బలు వాటర్ కారుడు బంద్ అయిపోయింది. ఆ దినం నుంచి ఆ వేసుకున్న మెడిసిన్స్ పనిచేయడం స్టార్ట్ అయింది. నేను చెన్నైలో ఉండి జోసెఫ్ కేఫా గారికి ఫోన్లో ప్రార్థన చేయమని చెప్పినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఈ యొక్క అద్భుత కార్యం జరిగింది. ఇమీడియట్ గా ఆ యొక్క వాటరు తగ్గిపోయి నాకు రెండు కాళ్ళు బాగయ్యి ఇమీడియట్ గా మందులు పనిచేయటం స్టార్ట్ అయినాయి ఆ దినం నుంచి ప్రార్థన చేయడం వల్ల.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ 5 కీస్ మా హృదయంలో పదిలపరుచుకుని వాక్యానుసారముగా మేము ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలని అయా నీ యొక్క కోరిక కనుక ఈ 5 కీస్ వీరి హృదయంలో పదిలపరుచుకుని వీటిని పాటించే భాగ్యం వారికి దయచేయండి. అనారోగ్యముగున్న బిడ్డలను నాయన స్వస్థపరచండి. చీకటితో ఉన్న వారిని విడుదల దయచేయండి. కనని గర్భము కనునుగాక. ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారం నాయన మరణాలు లేవనెత్తండి. సంఘాలను బలపరచండి. నీ రాకడ వరకు నాయన ఇశ్రాయేలును మోషే ఎలాగ నడిపించాడు, అనేక ప్రజలను నీ రాజ్య నివాసులుగా నడిపించి నీ చేత బడా మంచి దాసుడు అనిపించుకునే భాగ్యం దయచేయండి. ఈ రోజే యేసుక్రీస్తు నా దేవుడని, రక్షకుడని, ప్రభువని వీరు అంగీకరించి వీరు నీ రాజ్య నివాసులుగా ఉండగా దేవా ఆత్మల సంపాదనకై ఈ ప్రోగ్రాం కొరకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.